జీవనాధారం కోసం కువైట్కు వెళ్లి చిక్కుకుపోయారని, తిరిగి స్వదేశానికి వచ్చేందుకు సహకరించాలని కోరుతూ తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన మహిళ వీడియో విడుదల చేసింది. పని పేరిట యజమాని నిత్యం వేధింపులకు గురిచేస్తూ గదిలో ఉంచి తీవ్రంగా హింసిస్తున్నారని బాధిత మహిళ లక్ష్మి ఆవేదన వ్యక్తం చేసింది. తన తల్లిని స్వదేశానికి తీసుకురావాలని కోరుతూ ఆమె కుమార్తె కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది.
నేను కువైట్లో ఇరుక్కుపోయినాను. 2.5 లక్షలు కడితే కానీ నన్ను ఇంటికి పంపనంటున్నారు. నన్ను గదిలో పెట్టేస్తున్నారు. ఆమె ఉండే ఇంట్లో నన్ను పెట్టున్నారు. అతి ఘోరంగా కొట్టారు నన్ను. ఎందుకు కొట్టారంటే పిల్లోడికి మతి స్థిమితం సరిలేదు. ఆ పిల్లోడు వెంటే తిరుగుతూనే ఉండాలి. నాకు కాళ్ళు పీకుతూ ఎక్కువగా నొప్పులు వచ్చేసింది. ఆ టయానికి అన్నం లేదు, తిండి లేదు. నాకు దానివల్ల ఒళ్ళు పాడైపోయింది. అందుకని ఏజెన్సీ ఫోన్ చేశాను. నాకు ఒళ్ళు సరిలేదు, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్దురా అని చెప్పాను. లేదు, నువ్వు నాటకాలు చేస్తున్నావు, ఏమయ్యింది కనుక అనేసి బెదిరించింది నన్ను ఆమె. నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను, ఆఫీస్కి అప్పచెప్పండి అని చెప్పాను. నిన్న ఆఫీస్కి అప్పచెప్పను, నాకు నచ్చిన ఇంటికి ఇస్తాను, నిన్న ఆఫీస్కి అయితే పంపి నేను మాట్లాడింది. ఇంటికి వెళ్ళాను. రూములో వేసి కొట్టారు ఇద్దరు నన్ను. కొట్టి గబ్బు చేశారు.
మా అమ్మ మా చదువుల కోసం అని చెప్పి ఇక్కడున్న పీలేరులో ఉన్న శ్రీనివాసులు అనే ఏజెంట్ సహకారంతో కువైట్కి బయలుదేరి వెళ్ళింది. ఇక్కడున్న శ్రీనివాసులు అనే ఏజెంట్ మా అమ్మని కువైట్లో ఉన్న కుమారి అనే ఏజెంట్కి అప్పగించారు. ఆమె మా అమ్మని 2 ఇళ్లలో పనికి కుదిర్చింది. కుదిర్చిన మా అమ్మ ఎంత పని చేసినా కానీ వాళ్ళు మా అమ్మని నువ్వు పని చేయడం లేదని టార్చర్ చేస్తున్నారు. అది మా అమ్మ నేను ఒక్కడ ఉండలేను అని చెప్పి అక్కడున్న ఏజెంట్స్ కుమారి అనే ఆంటీ దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమె దగ్గర వాళ్ళు తను ఎంత చేస్తున్నా కానీ నన్ను టార్చర్ చేస్తున్నారు అని ఎంత ఆమె చెప్పినా కానీ నువ్వు చెప్పేది అసలు నిజం కాదు, అబద్ధము, వెళ్ళాలనుకుంటే 2,30,000 కట్టే వెళ్ళు, లేదంటే నేను నిన్ను పంపించను, ఇక్కడే నిన్ను చంపి ఎడారిలో వేసేస్తాను అని హరాస్ చేస్తున్నారంట. అసలుకి ఒక పూటే అన్నం పెట్టి ఒక పూటే నీళ్ళు ఇస్తూ అసలు కొడుతున్నారంట మా మమ్మీని. అలా చేస్తున్నారని చెప్పి మా మమ్మీ ఆ ఏజెంట్ లేని సమయంలో నాకు ఫోన్ చేసి ఇన్ఫామ్ చేసింది. కాళహస్తి ఎమ్మెల్యే సార్ గారికి దయచేసి మా మమ్మీని కువైట్ నుంచి మా దగ్గరికి చేర్చండి సార్, మాకు మా మమ్మీ తప్ప ఇంకెవరూ లేరు.